పరిపూర్ణమైన క్రైస్తవ జీవితం జీవించేటట్టుగా తన ఆత్మను కుమ్మరించినప్పుడు దర్శనాలను చూస్తాం, మన భవిష్యత్తును ఎరుగుతాం, ప్రభు ప్రణాళికను ఎరగగలుగుతాం, దేవుని యొక్క వాక్యాన్ని వల్లించగలుగుతాం. మన నోటి నుండి వచ్చే సాక్ష్యం అనేకులను ప్రభు వైపు తిప్పగలుగుతుంది. ప్రభా, ఈ పెంతెకోస్తు దినమున నీ పరిశుద్ధాత్మతో నన్ను అభిషేకించమని ప్రభుని అడుగుదామా? అలాగైతే లేచి నిలబడండి, మోకరించగలిగితే మోకరించండి. ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్మని ఉనికిని మనం అనుభవిద్దాం. ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. లైవ్ లో వీక్షిస్తున్న వారు ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ పట్టణంలో ఉన్నా ఇక్కడ మేము అనుభవించుచున్న సన్నిధి వారును అక్కడ అనుభవించినట్లు నీ ఆత్మను కుమ్మరించయ్యా. ఓడిపోయిన క్రైస్తవులుగా మేముండక, ఆరిపోయిన జ్యోతుల వలె మేముండక, నామకార్థ స్థితికి దిగజారిన వారిగా మేముండిపోక, ప్రజ్వలించు జ్వాలలుగా, ఒక్కర జనం మధ్య జ్యోతులుగా, క్రీస్తు సాక్షులుగా, ప్రభువును మహిమపరిచే, నశించిపోతున్న ఆత్మలు రక్షించే జాలర్లుగా మమ్మల్ని అభిషేకించుము నాయన. ఇక్కడున్న ప్రతి వ్యక్తిని అభిషేకించయ్యా. ప్రతి ఒక్కరిని సిద్ధపరచుము, అభిషేకించుము, పంపించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.